ఏపీ డిప్యూటీ సీఎం ఫ్లెక్సీలు తాకితే సహించబోమని జనసేన జిల్లా కార్యదర్శి గునుకుల కిషోర్, నగర అధ్యక్షులు సుజయ్ బాబు హెచ్చరించారు. నెల్లూరు నగరంలోని సింహపురి హాస్పిటల్ సమీపంలో పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీ తొలగించి జడ్పీ చైర్మన్ అరుణమ్మ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడంపై జనసేన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీ వైసీపీ కార్యకర్తలు తొలగించిన సమాచారంతో జనసేన నాయకులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ సమయంలో వైసీపీ కార్యకర్తలకు జనసేన నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. వైసీపీ ఫ్లెక్స్ తొలగించి జనసేన ఫ్లెక్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు కిషోర్ మాట్లాడుతూ వైసీపీ ఫ్లెక్సీల రాజకీయం మానుకోవాలని సూచించారు. రాత్రికి రాత్రి పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు తొలగించడం రెచ్చగొట్టడమేనని అన్నారు. నిబంధనల ప్రకారం వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్కన పెట్టుకోండి, నేను మాట్లాడు. కాదు, వినండి వినండి సార్, సార్ వినండి. తీసారు, అది ఎందుకు తీయడం లేదు? వాంటెడ్ గా మాట్లాడితే చెప్పి తీయాలా? ఒకటి తీస్తే
ఐదు నిమిషాలు వాడు తీయకపోతే మన ఇద్దరం తెద్దాం, మన ఇద్దరం తెద్దాం.
ఫ్లెక్సీల రాజకీయం మాత్రమే తెలిసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఎక్కడైతే ఫ్లెక్సులు వివాదాలకు ఉంటాయో అక్కడ వైసీపీ కారణం అనేది ప్రస్పష్టంగా కనపడుతుంది. ఈ రోజున పేదవాడి రక్తంతో కట్టిన కటౌట్ని మీ నోట్ల కట్టల ఫ్లెక్సీతో తొడవలేరని జనసేన పార్టీ తరఫున మరొక్కసారి విన్నవిస్తున్నాను. నిన్నటిదాకా ఉన్న పవన్ కళ్యాణ్ గారి కటౌట్ తీసేయడం, వెంటనే దాని స్థానంలో జడ్పీటీసీ అరుణమ్మ గారి మనుషులు ఇక్కడ ఫ్లెక్సీలు కట్టడం వివాదాస్పదంగా ఉంది. వెంటనే వీటిని తొలగించండి. రూల్స్కి మేమేం వ్యతిరేకం కాదు. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్ రాత్రికి రాత్రి తీసేశారో అక్కడే మీ వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్లు వేయడం కరెక్ట్ కాదని ఇంతసేపు వాదించాల్సి వచ్చింది. గొడవేసుకుంటున్నానంటున్నారు. వైసీపీ రాజకీయం ముగిసిపోయింది. వైసీపీ నాయకులారా ఖబర్దార్, పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్లు అయితేమి, కటౌట్లు అయితేమి నోట్ల కట్టలతో కట్టినవి కాదు, పేదవాడి రక్తంతో కట్టిందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, నిన్న నిన్నటి రోజున నారాయణ గారు చెప్పిన రూల్స్కి మేమేం వ్యతిరేకం కాదు. ఫ్లెక్సీలు కూడా రాజకీయ అవసరాల కోసం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేయచ్చు. ఏదైతే వివాదాస్పదంగా వైసీపీ నాయకులు ఇక్కడ ఫ్లెక్సీలు కట్టారో అటువంటి చర్యలు మానుకోవాలి, స్నేహపూరితమైన రాజకీయాన్ని చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఎక్కడైనా కూడా మున్సిపల్ అధికారులకు కానీ పెద్దలకు కానీ ఒకటే విన్నవించుకుంటున్నాను, ఏదైతే ఫ్లెక్సీలు కట్టారో ఆ ఫ్లెక్సీల తాలూకు ఒక సమాచారం అందించి.
శ్రీరామ జై రామ జై జై రామ.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.